ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి, భగవద్గీతే భవద్వేషిణి. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో భగవద్గీత 700 శ్లోకాల పారాయణం అభ్యాసం అధ్యయనంలో ఈరోజు 34వ రోజు 5వ అధ్యాయంలో 28వ శ్లోకం నుండి మనము దీనికి ముందుగా ఒక బ్రహ్మ సాయుధ్యం ఎలా లభిస్తుందో 26వ శ్లోకంలో చెప్పారు. అంటే భగవద్గీతలో 4 అంశాలుంటాయి. శ్రవణ, మనన, అనుష్ఠాన, సాయుధ్యం. వినడం, చక్కగా మననం చేయటం, ఆచరించడం, బ్రహ్మతో సాయుధ్యం పొందటం. అలా బ్రహ్మతో సాయుధ్యం ఎలా సాధ్యమవుతుందంటే కామక్రోధ వియుక్తాన, కామక్రోధాల నుంచి విడిపడినవాడు, యతీనాం యతచేతసాం, ఇంద్రియములను మనస్సును చక్కగా నిగ్రహించినవాడు, ఇంకా ఆత్మను గురించి బాగా తెలుసుకొని ఆ ఆత్మభావనలో స్థిరమైన వాడు. అలాంటి సాధకుడు ఎల్లవేళలా సదా ఆ పరబ్రహ్మ సాయుధ్యంలోనే ఉంటాడు. మరి అలాంటి పరబ్రహ్మ సాయుధ్యం కోసం ఎటువంటి సాధన చేయాలో పరమాత్ముడు 27 శ్లోకంలో చక్కగా చెప్పాడు.
స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువో ప్రాణాపానో సమో కృత్వా నాసాభ్యంతరచారిణం. మన పంచజ్ఞానేంద్రియాలు ఈ యొక్క ప్రపంచం నుంచి సేకరించిన సమాచారాన్ని అవి బయటికే వదిలిపెట్టేయాలి. మన భృకుటి ప్రాంతంలో ఉన్న దివ్య చక్షువుని చక్కగా ఓంకారంతో బిందు సంయుక్తంతో చక్కగా చైతన్యవంతం చేసుకోవాలి. మన ముక్కురంధ్రాల్లో సంచరించే గాలి ప్రాణ అపానాలను సమత్వంలో నడపాలి. ఇక్కడ వరకు మనం నేర్చుకున్నాం. అయితే ఈ యొక్క సాధన వల్ల మనం ఎటువంటి ప్రయోజనం పొందుతాం? మనకు కావాల్సింది ఏంటి? పరబ్రహ్మ సాయుధ్యం. దానికి ముందు మనం ప్రపంచం నుంచి ముక్తులం కావాలి. ఆ ముక్తులవటానికే ఈ 27వ శ్లోకంలో సాధన. 28వ శ్లోకంలో చెప్తారు, యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్ష పరాయణ. నీ మనసును బుద్ధిని ఇంద్రియాలను జయిస్తావు అంటే నిగ్రహం అనేది చక్కగా జరిగి మోక్షపరాయణుడవై ఆ మోక్షపరాయణం కోసం తప్పించే మునిగా మారి నీలోని ఆ 26వ శ్లోకంలో చెప్పినట్టు కామక్రోధ వియుక్తాన ఇచ్ఛా భయ క్రోధముల నుండి విడివడి ఎప్పుడు నీవు ముక్తుడివే అవుతావు. అలా సదా ముక్తుడైన వాడు బ్రహ్మ సాయుధ్యంలోనే ఉంటాడు అని గొప్ప సాధన సంపత్తిని మనకు కృష్ణ పరమాత్ముడు అందించాడు. అలాంటి సాధనతో మనము ఎవరి కోసం, ఎవరిని మనం ఆరాధించాలి అంటే అధ్యాయంతమున చివరి శ్లోకంలో భోక్తారాం యజ్ఞతపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి. ఎవరయ్యా ఆ పరమాత్మ స్వరూప పరమశాంతిని పొందుతాడయ్యా అంటే అతనే భోక్తారాం.
అంటే మనం నిష్కామ కర్మయోగంలో విహిత కర్మ ఫలాలను ఆ పరమాత్ముడికే సమర్పిస్తూ ఉంటాం. దేవీ దేవతల కోసం, వాళ్ళ యొక్క అనుగ్రహం కోసం చేసే యజ్ఞాలలో మనం హవిస్సులు అనగా అన్నము, పెరుగు, నెయ్యి, పాలు మొదలగు వస్తువులు వేస్తూ ఆ వస్తువుల యొక్క భోక్త ఆ దేవతలే. కానీ వాస్తవానికి ఆ భక్తులకు స్వరూపమైనటువంటి ఆ పరమాత్ముడే యథాతథంగా భోక్త. అటువంటి భోక్త సర్వలోక మహేశ్వరుడు. అంటే ఏడేడు 14 లోకాలకు నియామకుడు, అందరి ప్రాణాలకు పరమ మిత్రుడు, ఎటువంటి ఫలాపేక్ష లేకుండా మనకు జన్మ జన్మలుగా తోడు ఉండి మనల్ని మంచి మార్గాన్ని నడిపించడానికి ప్రోత్సహిస్తున్నటువంటి ఆ సుహృదుడు అందరి ప్రాణుల్లో ఉన్నాడు. ఈ విధంగా పరమాత్ముని మనం తెలుసుకొని అతని పట్ల అత్యంత అనన్యమైన భక్తిభావంతో మెలగాలి. అప్పుడే మనకు ఆ పరమాత్మ స్వరూపమైనటువంటి పరమశాంతి లభిస్తుందని ఈ యొక్క 28 శ్లోకంలో చెప్పి ఈ యొక్క కర్మ సన్యాస యోగాన్ని ముగిస్తూ ఆత్మ సంయమ యోగం తీసుకెళ్తున్నారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యానాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాసయోగో నామ పంచమోధ్యాయ. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత షష్ఠోధ్యాయ ఆత్మ సంయమ యోగ. ఆత్మ సంయమము అంటే మనలోని ఇంద్రియములను, మనస్సును, బుద్ధిని ఆ ఆత్మలో స్థిరం చేయడం, ఆ ఆత్మభావంతో సంపూర్ణంగా మెలగటం. అలాంటి స్థితినే ఆత్మ సంయమ యోగం అంటాం. మనం గత అధ్యాయంలో ఆత్మభావనతో, ఆత్మజ్ఞానంతో నేను నాదనే కర్తృత్వ భావన విడనాడడం, అదేవిధంగా విహిత కర్మల ఫలాలను పరమాత్మకు సమర్పిస్తూ నిష్కామ కర్మయోగాన్ని ఆచరించడం, తద్వారా నైష్కర్మ్య స్థితిని పొందడం. ఇలా మనం విహిత కర్మలను, కర్మ ఫలాలను పరమాత్మకే సమర్పిస్తూ పోతున్నప్పుడు మనలో కోరికల మోతాదు బాగా తగ్గిపోతుంది. మనం ఆత్మవైపు అడుగులు వేస్తాం. ఆత్మవైపు అడుగులు వేసేటప్పుడు మనలోని మనసు, ఇంద్రియములు చక్కగా నిగ్రహింపబడతాయి. ఎందుకంటే ఫలాల మీద ఆశ, ఆసక్తి, ఆపేక్ష లేక ఆ పరమాత్మకే సమర్పిస్తున్నాం కాబట్టి మన ఇంద్రియాలు నిగ్రహింపబడతాయి. ఆ నిగ్రహింపబడే విధానాన్నే ఆత్మ సంయమ యోగం. ఇది మన పరమాత్మ ప్రాప్తికి, కైవల్య ప్రాప్తికి ఒక సాధనం. దాంట్లోనే పరమాత్మ మొదటి శ్లోకంలో చెప్తారు, శ్రీ భగవాను వాచ అనాశ్రిత కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ నా నిరగ్నిన్న చాక్రియ. ఎవరైతే కర్మఫలాల మీద ఎటువంటి ఆశ కానీ, ఆసక్తి కానీ, ఆపేక్ష కానీ లేకుండా విహిత కర్మలను కర్తవ్యములుగా భావించి తన ధర్మములుగా, తన బాధ్యతగా నిర్వర్తించేవాడికి అతనే యోగి, అంటే ఆత్మజ్ఞాన యోగి, అతనే నిష్కామ కర్మయోగి కూడా అని చెప్తూ ఆ కర్మఫలాలు పరమాత్మకి అర్పించే నిష్కామ కర్మయోగి కూడా అతనే అయ్యి నిత్యం చేయవలసిన కర్తవ్యాన్ని అసలు కర్మనే వదిలివేసిన వాడు జ్ఞానయోగి కానీ నిష్కామ కర్మయోగి కానీ కాలేడు. కాబట్టి కర్మఫలాల మీద పూర్తిగా ఆరాటం ఉండకూడదు, ఆశ ఉండకూడదు, ఆపేక్ష ఉండకూడదు. మరి రెండో శ్లోకంలో యం సన్యాసమితి ప్రాహు యోగం తం విద్ధి పాండవ నహ్య సన్యస్య సంకల్పో యోగి భవతి కశ్చన. అంటే మనసు ఈ ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి కలిగినప్పుడు సంకల్ప వికల్పాలు కోరికల్లాగా చెలరేగుతాయి.
అసలు ఆ సంకల్ప వికల్పాలనే లేకుండా చేసుకున్నటువంటి వాడే నిజమైన యోగి అని పరమాత్మ ఇక్కడ చెప్తున్నాడు. నహ్య సంకల్ప సన్యస్తో యోగి భవతి కశ్చన. ఆ విధంగా ఆత్మజ్ఞానంతో కర్తృత్వ భావన వదిలినవాడు, కర్మఫలాలను పరమాత్మకి సమర్పిస్తూ నిష్కామ కర్మయోగులు ఉన్నవాడు, అతనే యోగం తం విద్ది పాండవ, అతనికి యోగం సిద్ధిస్తుంది. మరి మూడవ శ్లోకంలో వచ్చేసరికి పరమాత్మ ఆ యొక్క నిష్కామ కర్మయోగం ఆత్మజ్ఞాన సముపార్జనకు కారణమవుతుంది. ఆరు వృక్షే మునేర్యోగం కర్మ కారణముచ్యతే. కర్మలు ఎప్పుడైతే నిష్కామ కర్మ చేస్తామో మనలో ఆ కర్మల పట్ల, కర్మ ఫలాల పట్ల ఆశ, ఆసక్తి, ఆపేక్ష తొలగి నిదానంగా ఆత్మను గురించి తెలుసుకొని ఆ కర్మల పట్ల నేను నాదనే కర్తవ్య భావాన్ని విడనాడి ఆత్మజ్ఞాన యోగాన్ని పొందుతాడు. అలాగే అలాంటి ఆత్మస్థితి పొందినవాడు పరమశాంతినే పొందుతాడు. అంటే నిష్కర్మ స్థితిలో కర్మలు ఏం చేయకుండా ఆత్మస్థితిలో ఆ పరమశాంతిని అనుభవిస్తూ ఉంటాడు. అతన్నే యోగారూఢుడు అని కూడా అంటారు అని రెండవ శ్లోకంలో చెప్తూ, అందుకని కృష్ణ పరమాత్ముడు ఆ యోగారూఢుడైనటువంటి ఆత్మ సంయమయోగి ఎలా ఉంటాడో, ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటాయో చెప్తాడు స్వామి. యదాహి ఇంద్రియాణ్యర్థేషు అంటే ఇంద్రియాలను అన్ని వేళలా నిగ్రహించుకొని ఉంటాడు. యదాహి ఇంద్రియాణ్యర్థేషు నా కర్మ స్వనుషజ్యతే, కర్మల పట్ల కానీ కర్మఫలాల పట్లని అంటుకొని ఉండడు, అతుక్కొని ఉండడు. సర్వసంకల్ప సన్యాసి, ఈ మనసు నుండి జనించే కోరికలు భవరోగాన్ని కలిగిస్తాయి, బంధాలనే కలిగిస్తాయి, మరుజన్మలకు కారణమవుతాయి. అందుకని సంకల్పాలనే వదిలినటువంటి సన్యాసి, ఆ సన్యాసిని యోగారూఢుడు అని చెప్తారు అని నాలుగో శ్లోకంలో చెప్పి, 5వ శ్లోకంలో పరమాత్మ ఆ విధంగా ఆత్మ సంయమ యోగారూఢ స్థితి పొందుటకై ఏ విధంగా తనను తానే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరేదాత్మన ఆత్మానం ఆత్మానమవసాతయే ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. అటువంటి యోగారూఢస్థ స్థితిని పొందుటకు తనను తానే ఉద్ధరించుకోవాలి. ఆత్మజ్ఞానం లేక, ఆత్మను తెలుసుకోక తనకు తానే అధోగతి పాలు కారాదు. ఎవరైతే చక్కగా మనస్సును ఇంద్రియములను నిగ్రహించుకుంటారో వారికే ఆధ్యాత్మిక ప్రగతి సాధ్యమవుతుంది, ఆత్మజ్ఞానము సిద్ధిస్తుంది. కాబట్టి నేను దేహాన్ని కాను దేహిని అనే భావన నిత్యము మనసులో మెలుగుతూ ఉండాలి. ఆ భావన లేనినాడు, అంటే ఆత్మభావన లేనినాడు, ఈ ఆత్మకు అంటే ఆధ్యాత్మిక ప్రగతికి, ఆత్మను తెలుసుకోవడానికి ప్రతి అడుగులోనూ అవి బంధాలై నిన్ను వెనక్కి నెడుతూ ఉంటాయి. అందుకనే ఉద్ధరింపబడినటువంటి మనస్సు నీకు బంధువు, మరి ఉద్ధరింపనిబడిన మనస్సు నీకు శత్రువు. అంటే బంధువు నిన్ను ప్రోత్సహిస్తూ ఆధ్యాత్మిక ప్రగతి వైపు మెట్లు ఎక్కిస్తుంటే శత్రువు నిన్ను పట్టిలాగుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి మనసును వారే బాగా ఉద్ధరించుకోవాలని చెప్పి కృష్ణ పరమాత్మ చక్కటి సూచన ఇస్తున్నారు. కాబట్టి సాధన అనేది ఎవరికి వారు శ్రద్ధగా, నిష్ఠతో, ఆ ఒక లక్ష్యంతో పనిచేయాలి. భారత అనే పదానికి సార్థకంగా మనము పనిచేయాలి. భరత అంటే భా అంటే ఆత్మజ్ఞానమని, రత అంటే తపించేవాడని. ఆత్మజ్ఞానం కోసం తపించేవాడే భారతీయుడు. అందుకనే ఆ స్థితిని పొందకపోవడానికి కారణం మన మనస్సే. మన ఏవా మనుష్యానాం కారణం బంధమోక్షయో అన్నారు. మనల్ని బంధించేది మనసే, మోక్షాన్ని ఇచ్చేది కూడా మనస్సే. అంటే ఉద్ధరించుకున్న మనస్సు నిన్ను బంధిస్తే మోక్షాన్ని ఇస్తే, ఉద్ధరింపబడిన మనస్సు నీకు మోక్షాన్ని ఇస్తే, ఉద్ధరింపబడని మనసు నిన్ను బంధిస్తూ వెనక్కి లాగుతూ మరల మరల జన్మలకు కారణమవుతుందని మనం తెలుసుకోవాలి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళాని సంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాస ఆత్మ సంయమ యోగో నామ షష్ఠోధ్యాయః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జై గురుదేవ.